నమస్తే అన్న, welcome to SB Farming Friend channel. అన్న, మీరు చూస్తున్న ఈ మొత్తం వచ్చేసి 60 నెల్లూరు జూడిపి పొట్టేళ్ళు. వీటి వయసు వచ్చి 8 నెలల నుంచి 10 నెలల దాకా ఉంటాయి. పిల్లలన్నీ చాలా యాక్టివ్గా ఉన్నాయి. అన్నీ మంచి జాడు జంపు ఉన్న నెల్లూరు జూడిపి పిల్లలు. పిల్లలన్నీ చాలా యాక్టివ్గా ఉన్నాయి. పోతే వీటికి డివార్మింగ్ ప్లస్ హెచ్ఎస్ వ్యాక్సిన్ కూడా వేయించేసి ఉన్నారంటన్న. హెచ్ఎస్ వ్యాక్సిన్ వేయించున్నారంటే నాకు తెలిసి వచ్చే సీజన్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం మేపుకోవటానికి అయితే మంచి బ్యాచ్ అని చెప్తాను. వీటి లైవ్ వెయిట్ వచ్చేసి 25 కేజీల నుంచి 35 కేజీల దాకా లైవ్ వెయిట్ ఉండిద్ది అని చెప్పారు అన్నగారు. వీటి ధర జత 23,000 అయితే చెప్తున్నారన్న. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, వెళ్ళి బేరం చేసుకోవచ్చు అంటున్నారు. పిల్లలు చాలా బాగున్నాయన్న. ఎవరైనా ఫామ్లో మేపుకోవటానికి కానీ బయట మేపుకోవటానికి అయితే ఒక మంచి బ్యాచ్ అంటాను. మీకు ఎవరికైనా కావాలంటే వీడియో టైటిల్లో ఫోన్ నంబర్ పెడతాను అన్నది, మాట్లాడండి. మాట్లాడి వాటి తాలూకు డీటెయిల్స్ ఇంకా క్లియర్గా కనుక్కొని వెళ్ళండి. దీని అడ్రస్ వచ్చేసి మన అద్దంకి అండి. అద్దంకి నుంచి ఒక 5 కిలోమీటర్ల డిస్టెన్స్లో శంకరాపురం అనే గ్రామంలో ఉన్నాయి. మన రోడ్డు పక్కనే ఉంటాయి. పిల్లలు అయితే చాలా బాగున్నాయండి. ఎందుకంటే హెచ్ఎస్ వ్యాక్సిన్ వేయించున్నారన్నారు కాబట్టి మనం మేపుకోవటానికి ఇంకా డైరెక్ట్ ఫీడింగ్లో పెట్టుకోవటానికి అయితే ఒక మంచి బ్యాచ్ ఇది. ఈ రోజుల్లో వ్యాక్సినేషన్ బ్యాచ్ దొరకడం అంటే చాలా కష్టంగా ఉంది. ఒక వ్యాక్సినేషన్ బ్యాచ్ ఉందంటే మటుకు మనం చూసుకొని వాటి తాలూకు డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని పిల్లలు తీసుకుంటే డైరెక్ట్ ఇంకా మేపులో పెట్టుకోవచ్చు. ఆల్రెడీ మంచి ఫీడింగ్లో ఉన్నాయి, చూస్తే మనకు అర్థమవుతుంది. ఓకే అన్న, మీకు ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయండి. అన్న ఫోన్ నెంబర్ పెడతాను, వాటి తాలూకు డీటెయిల్స్ మీకు క్లియర్గా చెప్తారు. మీరు వెళ్ళి చూసుకొని ఓకే అనుకుంటే బేరం చేసి పిల్లలు తీసుకోండి.